లాగేస్తాయట. అంటే ఏమో మనం కాశీకి వచ్చాం కదా, ఈ చంద్రశేఖర్ కూడా వచ్చాడు వీడు, వీడిని కూడా ఒక గణము చేసేద్దాము అని చెప్పి ఎక్కడో నన్ను ఒక హద్దులో పెట్టేసి ఇక్కడ ఉందిరా, ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, వాళ్ళ పాపాలన్నీ లాగేస్తుంటారు. అంటే చూడండి, ఈశ్వరుడు యొక్క కార్యములో మనం ఒక సాధనం అయిపోయాము. లేదనుకుంటే నువ్వు అక్కడ వద్దురా, నా ఆంతరికంగా నేను ఉన్న దగ్గర ఉందిరా అని చెప్పవచ్చు. అంటే ఈ విధమైనటువంటి స్థాయిని కల్పిస్తారు. ఈ వారణాసి క్షేత్రమునంద మరణించిన వారికి త్రివిధ తాపములు భస్మమగును. అంటే ఇక్కడ ఎవరైతే మనం చనిపోతామో వారందరికీ మనకి మూడు రకాల తాపాలు ఉంటాయంట. అలాగే మూడు రకాల కర్మలు కూడా ఉంటాయి. అంటే తాపాలు పోతాయి అంటున్నాడు. ఏమిటి ఆ మూడు రకాల తాపాలు అంటే, ఒకటి ఆధ్యాత్మిక తాపం. ఆధ్యాత్మిక తాపం అంటే ఎందుకంటే మనకి ఒక శరీరము మనసు ఉంటుంది. ఎప్పుడు మనకి ఆధ్యాత్మిక తాపం అంటే ఏంటంటే మనకి ఒక శరీరం ఉంటుంది, మనసు ఉంటుంది. అంటే 84 లక్షల జీవరాశులలో మన మానవుడు అనమాట. అంటే వీడు ఏం చేస్తాడంటే శరీరం ఉంది, మనసు ఉంది. ఇప్పుడు ఎవరో చెప్తారు, ఒకవేళ విజయవాడలో ఉన్నారనుకోండి, అమ్మ నేను కాశీ పోతున్నాను ఈ కార్తీక మాసానికి ఒక నెల ఉంటాను, మీరు కూడా వస్తారని అనుకోండి, ఆవిడ అంటుంది నాకు వేరే పని ఉంది మీరు పోండి అంటుంది. అంటే ఆవిడ మనసుకి ఆవిడ శరీరానికి కాశీ వచ్చే యోగ్యత లేదు. అర్థమవుతుందా? ఇంకొక ఆవిడ ఎవరో ఉంటుంది, ఆ పలానా బ్రాహ్మణ ఆవిడ అక్కడ ఉంది, ఆవిడ ప్రతి కార్తీక మాసానికి వెళుతుంది, మీ అమ్మ మీరు ఎప్పుడు పోతారో చెప్పండి, 2 నెలల ముందు చెప్తే నేను రిజర్వేషన్ చేయించుకుంటాను మీతో పాటు, అక్కడ పోయి ఉండడానికి మాకు అన్ని ఏర్పాట్లు మీరే చూసుకోవాలి అని ఒక ఆవిడ వచ్చి చెప్తుంది. అంటే ఇక్కడ చూడండి, శరీరము మనసు ఒకరికి సహకరిస్తుంది, ఒకరికి సహకరించట్లేదు. అంటే మీ ఇప్పటికీ అంటే ఇప్పుడు కూడా మనం కాశీకి వచ్చాం, ఈ కాశీ వచ్చిన వాళ్ళమే అంటే ఆద్య మనకి శరీరం ఉంది, మనసు ఉంది, ఇంకా మనము ఈశ్వరుల కలవలేదు. కానీ ఈ శరీరంతో మనసుతో, ఈ శరీరము, ఈ మనసు, ఈ బుద్ధి ఇవన్నీ ఈశ్వర పరం, నేను లేని ఇక్కడ అనే స్థాయికి మీరు వెళ్ళారనుకో ఈశ్వరుడు యొక్క సాన్నిధ్యము మీరు పొందుతారు. మళ్ళీ ఇక్కడికి వచ్చాక అయ్యో నాకు అక్కడ ఒక ఇల్లు ఉంది, నాకు అక్కడ ఎవరో ఉన్నారు, నాకు అక్కడ ఎవరో ఉన్నారు, ఇవన్నీ ఆలోచించారనుకోండి, మళ్ళీ మనసు అటు వెళ్ళిపోయింది. శరీరం ఉంది ఇక్కడ, మనసు అటు వెళ్ళిపోయింది. అప్పుడు ఈశ్వరుడు ఏం చేస్తారంటే, ఒకవేళ జీవుడు ఒకవేళ ఇక్కడ వెళ్ళిపోయాడు అనుకోండి, దేహం వెళ్ళిపోయింది ఇక్కడ, కానీ మనసు అక్కడే ఉంది. కాబట్టి మళ్ళీ దాని కర్మ లెక్క వేరే ఉంటుంది. అందుకని మీరు ఇక్కడికి వచ్చాక శరీరమును, మనసును, బుద్ధిని రెండు ఈశ్వరుడు అంటే మనసును మీరు పట్టుకున్నారంటే బుద్ధి వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా.
మన బుద్ధి ఏం చేస్తుందంటే, ఈ మంచి బుద్ధి ఉందనుకోండి, అది ఎప్పుడు మంచి పనులు చేస్తూ ఉంటుంది. అదే మన బుద్ధిలో లోపం ఉందనుకోండి, అది కొంచెం వేరేగా ఆలోచిస్తుంది. అప్పుడు మన మనసు కూడా దాని వెనక పోక తప్పదు. ఇప్పుడు మీకు బుద్ధి ఉందనుకోండి, మంచి వాళ్ళు అనుకోండి, ఆయన 4 గంటలకు ఏదో ప్రవచనం చెప్తా అన్నాడు, ఇప్పుడే మంచిగా తిన్నాము, మంచి కమ్మగా ఒక గంట పడుకుంటే పోతుంది, చల్లంగా ఉంది అని పడుకున్నాను అనుకోండి, మీ బుద్ధి అలా ప్రచోదనం చేస్తుంది. అయ్యో మళ్ళీ పడుకుంటే గబక్కని పురుగు వచ్చేస్తుందేమో, 4 అయిపోతుంది, వీళ్ళు అక్కడే కూర్చుందాం ఒక 10 నిమిషాలు, అక్కడ ఏదో ఒకటి మాట్లాడదాం గురుగారితో అని మా లక్ష్మీలాగా వచ్చేసారనుకోండి. అప్పుడు ఇది ఏం చేసిందంటే ఇక్కడ ఉండడానికి శరీరాన్ని పట్టుకొచ్చింది. ఇది అన్నమాట. అంటే ఇది ఆధ్యాత్మిక తాపం. అలాగే ఆది భూతక తాపం అంట, ఆది భౌతిక తాపం. ఏమిటి ఆది భౌతిక తాపం అంటే మనుషుల వల్ల కానీ, జంతువుల వల్ల కానీ, సర్పాల వల్ల కానీ కలిగే లాభ నష్టాలు. అంటే ఇక్కడికి వచ్చే అందాం అనుకున్నాం, ఏదో ఒక భార్యామణి ఇక్కడికి వచ్చింది, కాశీకి తీసుకొచ్చింది, కానీ ఆవిడ భర్త గారు అక్కడ ఉన్నారు. అయ్యో మా ఆయన ఆయనకి కాఫీ తాగిందో లేదో, లేకపోతే మా ఆయన మాత్రలు వేసుకున్నాడో లేదో, లేకపోతే మా ఆయనకి మా కోడలు పెట్టిందో లేదో, ఇవన్నీ ఆలోచనలు. అంటే ఏమైంది, ఈ మనిషికి ఇంకొక మనిషితో సంబంధం ఉంది అక్కడ. ఇది ఆది భౌతిక తాపం. అలో జంతువులు. ఇప్పుడు చూడండి, చాలా మంది కుక్కలు పెంచేసుకుంటున్నారు ఈ మధ్య. ఈ కుక్కలకు వచ్చి వాళ్ళు వచ్చేసి అనుకోండి, అయ్యో మా కుక్కలు ఎవరు చూసుకుంటున్నారో లేదో, అర్థమవుతుందా? లేదు బర్రెలు ఆవులు ఉన్నాయి కదా, అవి ఎవరు చూసుకుంటున్నారు లేదు. మనకి పూర్వజన్మలో అంటే మనకి చెప్తూ ఉంటారు, ఒకవేళ మనం బాగా డబ్బులు నగలు సంపాదించి పెట్టామనుకోండి, అవి మన పిల్లలకి కూడా బీరువాలో పెట్టి తాళం వేసేసి గబక్కనుడి పోయారనుకోండి, వచ్చే జన్మలో వీళ్ళు అక్కడ జర్రిగాను పావుగాను ఆ డబ్బుల దగ్గర కూర్చుంటారు. మీకు చాలా చూసారో లేదో, కొన్ని దగ్గర దవ్వుతూ ఉంటారు. ఆ దవ్వుతున్నప్పుడు అక్కడ లంకి బిందెలు ఏదో వస్తుంటాయి, దాని చుట్టూ పాములు ఉంటాయి. ఇప్పుడు అంటే పూర్వ జన్మలో వాడే దాచిపెట్టాడు అక్కడ, అందుకని వాడే అక్కడ పాముగా కూర్చో ఉన్నాడు. మీకు అందాక ఎందుకు, మనకి కేరళలో అనంత పద్మనాభుని వేశారు కదా, అక్కడ మీకు 6 గదులుంటే 4 గదులు తీశారు, ఇంకొక గదికి నాగబంధన ఉందని ఇంకా తీయలేదు. అంటే ఆ పెట్టిన వాడు నాగబంధన వేసి కూర్చో ఉన్నాడు అక్కడ. అర్థమవుతుందా? అంటే ఇవన్నీ కూడా ఆది భౌతిక తాపములు. మళ్ళీ ఇంకొకటి ఆది దైవిక తాపం. ఆది దైవిక తాపం అంటే ఏంటంటే, ఇప్పుడు కార్తీక మాసానికి ఒక నెల రోజులు ఉపవాసం చేయాలనుకుని ఒకరు అనుకున్నారు, వాళ్ళ చెల్లి అనుకుంది, ఆ మా అక్క వెళ్తుంది నేను కూడా వెళ్ళాలి అనుకుంది, కానీ ఆ ఆరోగ్య పరిస్థితి కుదరలేదు, ఆమె రాలేదు. కానీ దీనివల్ల ఏమవుతుందంటే, ఆవిడ అనుకుంది మనసులో నేను వెళ్ళి కార్తీక మాసంలో ఈశ్వరికి 4 దీపాలు పెట్టుకుందామని, కానీ ఆమె అలా రాలేదు, పెట్టలేదు. అంటే భగవంతుడికి సంబంధించిన రుణాలు.